12వ శతాబ్దపు దట్టమైన దండకారణ్యం. అక్కడ గాలికి ఒక భాష తెలుసు, పారే ఏరుకు ఒక కథ తెలుసు. ఆ అడవి ఒడిలో ఒక అద్భుతం జరిగింది. నేటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని కీకారణ్యంలో క్రూర మృగాల మధ్య ఒక ఆడబిడ్డ నవ్వు వినిపించింది. అక్కడ పులులు పహారా కాస్తున్నాయి, పాములు కాపలా ఉన్నాయి. కోయదొరలు ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోయారు. అడవి తల్లే తమకు ప్రసాదించిన వరమని నమ్మి ఆమెకు సమ్మక్క అనే పేరు పెట్టుకున్నారు. సమ్మక్క పెరిగే కొద్దీ ఆమె శక్తులు అడవిని దాటి ఊళ్ళకు పాకాయి. ఆమె చేతిలో వనమూలికలు అమృతమయ్యేవి. మరణశయ్యపై ఉన్నవారు కూడా ఆమె స్పర్శతో లేచి కూర్చునేవారు. అడవిలో ఏ జంతువు కూడా ఆమెకు హాని చేసేది కాదు. ఆమె కేవలం ఒక గిరిజన యువతి కాదు, ఆ అడవికి ప్రాణవాయువు. కోయ తెగ మొత్తం ఆమెను తమ దేవతగా, తల్లిగా ఆరాధించడం మొదలుపెట్టింది. సమ్మక్క యుక్త వయసులోకి వచ్చింది. Medaram పాలకుడు, కోయ తెగ గర్వించదగ్గ వీరుడు పగిడిద్దరాజుతో ఆమె వివాహం జరిగింది. అది Medaram చరిత్రలోనే ఒక గొప్ప ఘట్టం. వారికి ముగ్గురు సంతానం: సారలమ్మ, నాగులమ్మ మరియు జంపన్న. సమ్మక్క రాకతో Medaram పచ్చగా మారింది. అడవి బిడ్డలకు ఆకలి అంటే ఏమిటో తెలియకుండా పరిపాలించారు. అయితే అదే సమయంలో ఓరుగల్లు కేంద్రంగా కాకతీయ సామ్రాజ్యం వర్ధిల్లుతోంది. అప్పటి చక్రవర్తి ప్రతాపరుద్రునికి Medaram పాలకులు సామంతులుగా ఉండేవారు. అడవి బిడ్డలు స్వేచ్ఛాప్రియులు. తమ కష్టార్జితాన్ని ప్రకృతికే తప్ప మరెవ్వరికీ ఇవ్వడానికి వారు ఇష్టపడరు. అయినా శాంతి కోసం కాకతీయులకు కప్పం కట్టడానికి అంగీకరించారు. కానీ ఆ శాంతి ఎక్కువ కాలం నిలవలేదు.
ప్రకృతి ఒక్కసారిగా కన్నెర్ర చేసింది. ఆకాశం నుండి వర్షపు చుక్క రాలలేదు. గోదావరి గట్టు ఎండిపోయింది. వరుసగా 3 ఏళ్ల కరువు గిరిజనుల పొట్ట కొట్టింది. తినడానికి తిండి లేదు, విత్తనాలు చల్లడానికి తేమ లేదు. ఆకలితో అడవి బిడ్డలు అలమటిస్తుంటే రాజ్య ప్రతినిధులు వచ్చి పన్ను కట్టాలని హుకుం జారీ చేశారు. కరువు వచ్చినా చావు వచ్చినా కప్పం కట్టాల్సిందే అన్నది రాజ్య ఆజ్ఞ. అప్పుడు సమ్మక్క గర్జించింది, నా ప్రజలు గంజి లేక చస్తుంటే మీ కోటలకు బంగారం పంపడమేంటని ప్రశ్నించింది. పగిడిద్దరాజు కూడా పన్ను కట్టేది లేదని ఖరాఖండిగా చెప్పారు. దీనిని ధిక్కారంగా భావించిన కాకతీయ సేనలు సేనాధిపతి యుగంధరుడి నాయకత్వంలో Medaram పై దండెత్తాయి. అడవిలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. సంపంగి వాగు తీరంలో యుద్ధం మొదలైంది. ఒకవైపు వేల మంది సుశిక్షితులైన సైన్యం, మరోవైపు విల్లంబులు పట్టిన గిరిజన వీరులు. పగిడిద్దరాజు వీరమరణం పొందారు. యుద్ధంలో ఓటమి వార్త విని సమ్మక్క కుమారుడు జంపన్న తట్టుకోలేకపోయాడు. శత్రువుల చేతికి చిక్కకూడదని సంపెంగవాగులో దూకి తన ప్రాణాన్ని అర్పించాడు. అప్పటి నుండే ఆ వాగుకు JampannaVagu అని పేరు వచ్చింది. నేటికి భక్తులు ఆ వాగులో మునిగితే తమ పాపాలు పోతాయని నమ్ముతారు. ఆ వీరుడి ఆశీస్సులు ఉంటాయని విశ్వసిస్తారు. జంపన్న మరణం సమ్మక్క గుండెను గాయపరిచింది. కానీ ఆమె ఆగలేదు. తన కుమార్తె సారలమ్మతో కలిసి యుద్ధరంగంలోకి దూకింది. సారలమ్మ ఒక ఆడపులిలా శత్రు సైన్యంపై విరుచుకుపడింది. కానీ కుట్రలు కుతంత్రాల మధ్య ఆ వీరబాల ప్రాణం గాలిలో కలిసిపోయింది. భర్త, కొడుకు, కూతురు అందరూ బలైపోయారు. అప్పుడు సమ్మక్క రౌద్ర రూపం దాల్చింది. ఆమె కళ్ళల్లో అగ్నిజ్వాలలు కనిపించాయి. ఒంటరిగా వేలాది మంది సైన్యంపై దాడి చేసింది. ఆమె కత్తి పడితే ఎదురు నిలిచే మొనగాడు లేడు. తీవ్రంగా గాయపడినా, శరీరం నిండా రక్తం కారుతున్నా శత్రువుల తలలు నరుకుతూ ముందుకు సాగింది.
చివరికి ఆమె అడవిలోకి చిలకల గుట్ట వైపు నడిచింది. ఆమెను పట్టుకోవాలని వెళ్ళిన వారికి అక్కడ ఏమీ కనిపించలేదు. కేవలం ఒక కుంకుమ భరణి మాత్రమే దొరికింది. సమ్మక్క అమరురాలైంది. ఆమె చనిపోలేదు, అడవిలో దేవతగా వెలిసింది. అప్పటి నుండి ప్రతి 2 ఏళ్లకొకసారి Medaram లో విగ్రహాలు లేని జాతర మొదలైంది. ఇది ఒక గొప్ప పోరాట చరిత్ర. Medaram కేవలం ఒక గ్రామం కాదు, కోట్లాది మంది నమ్మకం. హైదరాబాదుకు 240 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గడ్డపై ప్రభుత్వం 251 కోట్ల రూపాయలతో భారీ ఏర్పాట్లు చేసింది. 42,000 మంది సిబ్బంది, 13,000 మంది పోలీసులు రక్షణగా ఉంటున్నారు. హెలికాప్టర్ సర్వీసులు, AI డ్రోన్లతో నిఘా, ఇలా ఆధునిక హంగులతో జాతర జరుగుతోంది. భక్తులు తమ బరువుకు సమానమైన బెల్లాన్ని బంగారంగా సమర్పిస్తారు. ఇది భక్తి మాత్రమే కాదు, అన్యాయంపై గెలిచిన ధైర్యం. అడవి పుట్టినంతకాలం ఈ తల్లి కూతుళ్ళ గాథ ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. Medaram అడవి తల్లి గుండె చప్పుడు.